హాయ్ ఎవ్రీవన్, నేను మీ పద్మజ పామిరెడ్డి.
చాప్టర్ 5, సోక్రటీస్ రహస్యం. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు మీరు ఏకీభవించని విషయాల గురించి ముందుగా మాట్లాడకండి. మీరు ఏకీభవించే విషయాలని మళ్ళీ మళ్ళీ రెట్టిస్తూ ఉండండి. వీలైతే మీరిద్దరిది ఒకే ధ్యేయమని, ప్రయోజనంలో కాకుండా పద్ధతిలో మాత్రమే మీ ఇద్దరికీ తేడా ఉందని నొక్కి వక్కాణించండి. ప్రారంభంలో ఎదుటి వ్యక్తి మీరు మాట్లాడే ప్రతి విషయానికి అవును అవును అనేటట్టు చూడండి. వీలైతే అతను కాదు అనకుండా ఉండేటట్టు చూడండి. ఇన్ఫ్లుయెన్సింగ్ హ్యూమన్ బిహేవియర్ అనే రచన చేసిన ప్రొఫెసర్ ఓవర్ స్ట్రీట్ ఉద్దేశంలో కాదు అనే అడ్డంకిని దాటటం చాలా కష్టమైన పని. ఒక్కసారి కాదు అన్నాక మీ మాటని దక్కించుకోవటం మీకు ఎంతో ముఖ్యమని తోస్తుంది. తరువాత ఎప్పుడో కాదు అనటం పొరపాటని మీకు అనిపించవచ్చు. ఏదేమైనప్పటికీ మీ ఆత్మగౌరవం అన్నిటికన్నా విలువైనది. ఒక్కసారి ఒక మాట అన్నాక దానికే కట్టుబడి ఉండాలని మీరు అనుకుంటారు. అందుచేత ఒక వ్యక్తిని మొదట్లోనే సానుకూలమైన మార్గాన పెట్టడం ఎంతైనా అవసరం. మాట్లాడటం అనే కళ బాగా తెలిసిన వాళ్ళు మొదట్లోనే అవతల వారి నుంచి అవును అనే సమాధానాన్ని పొందగలుగుతారు. ఇది వినేవారికి సానుకూల దిశగా వెళ్ళటం అనే మనోస్థితిని కలిగిస్తుంది. ఇది ఒక బిలియర్డ్ బాల్లాగా కదులుతుంది. దాన్ని ఒక దిశగా కొట్టినప్పుడు ఇంకో దిశలోకి మార్చడానికి కొంత బలాన్ని ప్రయోగించవలసి వస్తుంది. విపరీత దిశలోకి పంపవలసి వస్తే మరింత బలాన్ని ఉపయోగించాల్సి ఉంటుంది. దానినే వ్యతిరేక దిశగా తీసుకెళ్లాలి అంటే మరింత అధిక బలాన్ని ఉపయోగించాలి. మనస్తత్వం ఏ తీరుగా పనిచేస్తుందో స్పష్టంగా తెలుస్తూనే ఉంది. ఒక వ్యక్తి కాదు అని మనస్ఫూర్తిగా అన్నప్పుడు అతను పలికే ఆ రెండక్షరాల్లో ఇంకా ఎన్నో విషయాలు దాగి ఉన్నాయి. ఈ మొత్తం శరీరం, గ్రంథులు, నాడీమండలం, కండరాలు అన్నీ కలిసికట్టుగా ఒక విషయాన్ని నిరాకరించే స్థితికి చేరుకుంటాయి. సాధారణంగా చాలా సూక్ష్మంగాను ఒక్కొక్కసారి కళ్ళకి కనిపించేటట్టుగాను శరీరం వెనక్కి తీసుకోవటమో వెనక్కి తీసుకోవడానికి సిద్ధమవటమో జరుగుతుంది. మొత్తం నాడులు కండరాలతో కూడుకున్న శరీర అవయవాలని ఎదుటి వ్యక్తి చెప్పే మాటకి అంగీకారం తెలపకుండా ఉండేందుకు సన్నద్ధమవుతున్నాయన్నమాట. దీనికి విరుద్ధంగా ఒక వ్యక్తి అవును అనేటప్పుడు ఈ వెనక్కి తగ్గటం అనే ప్రక్రియ మనకి కనపడదు. శరీరమంతా ముందుకు వచ్చి అంగీకరించే ధోరణిని కనబరుస్తుంది. అందుకే మొదట్లోనే మనం ఎక్కువ అవునులు రాబట్టగలిగితే ఎదుటి వ్యక్తి మన అంతిమ ప్రస్తావనకి అవసరమైన శ్రద్ధ కనపరిచేటట్టు చేయవచ్చు. ఇది చాలా తేలికైన పద్ధతి, ఈ అవును అనే జవాబు. అయినప్పటికీ దీన్ని మనం ఎంతో నిర్లక్ష్యం చేస్తాం. కానీ తరచూ మనం చూసేదేమిటంటే మొదట్లోనే ఎదుటి వ్యక్తితో వ్యతిరేకించటం ద్వారా చాలామంది తాము ఎంతో గొప్పవారమన్న భావాన్ని పెంచుకుంటారు.
ఒక విద్యార్థి కానీ, కొనుగోలుదారుడు కానీ, చిన్నపిల్లలు కానీ, భర్త కానీ, భార్య కానీ మొదట్లో కాదు అనేటట్టు చేయండి. దాన్ని అవునుగా మార్చటానికి దేవదూతలకున్నంత ఓర్పు, తెలివితేటలు కావలసి వస్తాయి. అవును అవును అనే జవాబిచ్చే ఈ పద్ధతి న్యూయార్క్ సిటీలోని గ్రీనిచ్ సేవింగ్స్ బ్యాంకులో టెల్లర్గా పనిచేసే జేమ్స్ ఎబర్సన్కి చక్కగా ఉపయోగపడింది. చేయి దాటిపోవలసిన ఒక కొనుగోలుదారిని అతను ఈ పద్ధతి వల్లే చేజిక్కించుకోగలిగాడు. ఆ వ్యక్తి మా బ్యాంకులో ఖాతా తెరవటానికి వచ్చాడు. నేను అతనికి అందరికీ ఇచ్చినట్లే ఒక ఫామ్ నింపమని ఇచ్చాను. కొన్ని ప్రశ్నలకి జవాబులు అతను వెంటనే రాశాడు. కానీ కొన్నిటికి రాయ నిరాకరించాడు. మానవ సంబంధాల గురించి అధ్యయనం చేయకముందైతే నేను ఆ ఖాతాదారుకి బ్యాంకు అడిగిన వివరాలన్నీ ఇవ్వనట్టయితే అతను మా బ్యాంకులో ఖాతా తెరవటానికి మేము ఒప్పుకోమని చెప్పి ఉండేవాణ్ణి. నేను పూర్వం అటువంటి తప్పు పని చేశానని చెప్పటానికి ఇప్పుడు సిగ్గుపడుతున్నాను. అలా నా చివరి మాటగా చెప్పటం నాకు చాలా బాగుండటం సహజమే మరి. ఎందుకంటే అక్కడ బాస్ నేనే అని అతనికి తెలియజెప్పాను. బ్యాంక్ నియమాలని ఉల్లంఘించడం సాధ్యపడదని చెప్పాను. కానీ మా బ్యాంకులో ఖాతా తెరుద్దామనుకుని వచ్చిన వ్యక్తికి నేను కనబరిచిన ధోరణి ఎంత మాత్రమూ నచ్చలేదు. అతని అహం దెబ్బతింది. ఈ ఉదయం నేను కొంచెం లోకజ్ఞానాన్ని ఉపయోగించాలని నిర్ణయించుకున్నాను. బ్యాంక్ ఏం కోరుకుంటుందో చెప్పకుండా ఖాతాదారుకి కావలసిన దాని గురించి మాట్లాడాలని అనుకున్నాను. ఇవన్నీ కాకుండా మొదటి నుంచి అతని చేత అవును అవును అనిపించాలని నిర్ణయించుకున్నాను. అందుకని అతను చెప్పిన వాటన్నిటికీ తలూపాను. అతను ఇవ్వకూడదనుకున్న వివరాలు మాకంతగా అవసరమైనవి కావని చెప్పాను. కానీ అతనితో అన్నాను, ఉదాహరణకి బ్యాంకులో మీ డబ్బు మీ మరణం తర్వాత నిలువ ఉందనుకుందాం. దాన్ని మీ తర్వాత చట్ట ప్రకారం చెందవలసిన వారికి చేరాలని మీరు అనుకోవటం లేదా అని అడిగాను. అవును, అలాగే అనుకుంటున్నాను అన్నాడు అతను. మీ తర్వాత మీ డబ్బు ఎవరికి చెందాలో వాళ్ళ పేరు మాకు ఇవ్వటం మంచిదేమో ఆలోచించండి. మీరు పోయాక మీ కోరికని ఏమాత్రమూ ఆలస్యం చేయకుండా, ఎటువంటి పొరపాటు చేయకుండా అమలుపరచగలుగుతాం అని అన్నాను. అతను మళ్ళీ అవును మంచిదే అని అన్నాడు. మేము అడుగుతున్న వివరాలు మా కోసం కాదని అతని కోసమేనని తెలియటంతో అతని ధోరణి మారి కొంచెం మెత్తబడ్డాడు. బ్యాంకు వదిలి వెళ్లే ముందు తన గురించి పూర్తి వివరాలు ఇవ్వటమే కాకుండా నా సలహా పాటించి ట్రస్ట్ అకౌంట్ తెరిచి తన తల్లి పేరుని ఈ ఖాతాకి లబ్ధిదారుగా పెట్టి తన తల్లి గురించి అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా చాలా సంతోషంగా జవాబులు చెప్పాడు. మొదటి నుంచి అతని చేత అవును అవును అనిపించడం వల్ల అతను అసలు మా మధ్య తలెత్తిన వివాదాన్ని గురించి మర్చిపోయి నేను సూచించినవన్నీ చెయ్యటానికి ఆనందంగా ఒప్పుకున్నాడు. వెస్టింగ్ హౌస్ ఎలక్ట్రిక్ కంపెనీలో సేల్స్ ప్రతినిధిగా పనిచేసే జోసెఫ్ ఆలిసన్ తన అనుభవాన్ని ఇలా మాతో పంచుకున్నాడు. మా ఇలాకాలో ఉన్న ఒక వ్యక్తికి మేము తయారు చేసే ఉపకరణాలని అమ్మాలని మా కంపెనీ ఎంతో ఆతృత పడుతూ ఉండేది. నాకు ముందు పనిచేసిన వ్యక్తి 10 ఏళ్ల పాటు ప్రయత్నించి కూడా అతనికి ఏమీ అమ్మలేకపోయాడు. నేను ఆ ఉద్యోగంలో చేరాక 3 ఏళ్ల పాటు ఎంతగానో ప్రయత్నించి కూడా అతనికి ఏమీ అమ్మలేకపోయాను. చివరికి ఈ 13 ఏళ్ల మా ప్రయత్నము మా కంపెనీ ఉత్పత్తి చేసే వస్తువుల గురించి మేము చేసిన సిఫార్సులు ఫలించి అతనికి కొన్ని మోటార్లు అమ్మగలిగాం. ఇవి సరిగ్గా పనిచేస్తున్నాయనిపిస్తే అతను ఇంకా కొన్ని వందల మోటార్లు కొనటానికి ఆర్డర్ ఇస్తాడని నేను ఆశించాను.
సరేనా? ఆ మోటార్లు సరిగ్గానే పనిచేస్తాయని నాకు తెలుసు. 3 వారాల తర్వాత అతన్ని కలవటానికి వెళ్ళినప్పుడు నేను ఉత్సాహంతో ఉరకలు వేస్తున్నాను. ఆ చీఫ్ ఇంజనీర్ నాతో అన్న మాటలు విని నేను మ్రాన్పడిపోయాను. అలీసన్, మిగతా మోటార్లు నేను మీ దగ్గర కొనదలుచుకోలేదు అన్నాడు అతను. ఎందుకు, ఏమైంది అన్నాను నేను ఆశ్చర్యపోతూ. ఎందుకంటే మీ మోటార్లు చాలా వేడెక్కిపోతున్నాయి, నేను వాటిని చేత్తో తాకలేకపోతున్నాను. అతనితో వాదించి ఏమీ ప్రయోజనం లేదని నాకు అర్థమైంది. నేను ఆ పద్ధతి చాలా కాలంగా పాటిస్తూనే ఉన్నాను. అందుకని నేను అతని నుంచి అవును, సరే అనే జవాబులు రప్పించాలని అనుకున్నాను. చూడండి మిస్టర్ స్మిత్, నేను మీతో పూర్తిగా ఏకీభవిస్తున్నాను. నిజంగా ఆ మోటార్లు అంతగా వేడెక్కిపోతూ ఉంటే మీరు వాటిని ఇంకా కొనకూడదు. నేషనల్ ఎలక్ట్రికల్ మ్యానుఫ్యాక్చరర్స్ అసోసియేషన్ నిర్ధారించిన ప్రమాణాల ప్రకారం మోటార్ తిరిగేటప్పుడు ఇంతకన్నా వేడెక్కకూడదు అనే నియమం ఉంది. అలాంటి మోటార్లనే మీరు కొనాలి, అవునా? అతను నాతో ఏకీభవించాడు. నాకు నా మొదటి అవును లభించింది. ఎలక్ట్రికల్ మ్యానుఫ్యాక్చరర్స్ అసోసియేషన్ నియమాల ప్రకారం సరిగ్గా నిర్మింపబడిన మోటారుకి సామాన్య ఉష్ణోగ్రత కన్నా 72 డిగ్రీల ఫారెన్ హీట్ ఎక్కువగా ఉండొచ్చు. అది నిజమే కదా? అవును, మీరు చెప్పింది నిజమే. కానీ మీ మోటార్లు అంతకన్నా చాలా వేడిగా ఉంటున్నాయి అన్నాడు అతను. నేను అతనితో వాదించలేదు, కానీ ఒక ప్రశ్న వేశాను. మీ మిల్లు గది ఎంత వేడిగా ఉంటుంది? ఓ అదా, దరిదాపు 75 డిగ్రీల ఫారెన్ హీట్ ఉండొచ్చు అన్నాడు. మరి అలాగైతే మీ మిల్లు గది వేడెక్కి మోటారు వేడి కూడా కలిపితే 75 + 72 అంటే 147 డిగ్రీల ఫారెన్ హీట్ అవుతుంది కదా. 147 డిగ్రీల ఫారెన్ హీట్ ఉన్న నీళ్ల కుళాయి కింద మీరు చెయ్యి పెట్టినట్టయితే ఆ వేడికి చెయ్యి బొబ్బలెక్కదు అన్నాను. మళ్ళీ అతను నేనన్నదానికి అవును కాలుతుంది అన్నాడు. అలాంటప్పుడు మీ చేతుల్ని ఆ మోటార్లకి దూరంగా ఉంచటమే మంచిదేమో అన్నాను. అవును నిజమే అన్నాడు అతను. మేమిద్దరం అలా కాసేపు కబుర్లు చెప్పుకున్నాం. ఆ తరువాత అతను తన సెక్రటరీని పిలిచి దాదాపు $35,000 ఖరీదు చేసే మోటార్లని రాబోయే నెలలో తనకి పంపించమని ఆర్డర్ ఇచ్చాడు. నాకు కొన్నేళ్లు పట్టింది. కొన్ని వేల డాలర్లు నా వ్యాపారంలో ఈలోగా నష్టపోయాను. వాదించడం వల్ల లాభం ఏమీ ఉండదని నేను చిట్ట చివరికి తెలుసుకున్నాను. ఎదుటి వ్యక్తి దృక్కోణం నుంచి ఒక విషయాన్ని చూడటం, అతని చేత అవును సరే అనిపించటం ఇంకా ఆసక్తికరంగానూ లాభసాటిగానూ ఉంటుందనే విషయాన్ని నేర్చుకున్నాను. కాలిఫోర్నియాలోని ఓక్లాండ్లో మా కోర్సులను నడిపే ఎడ్డీ స్నో తన అనుభవాన్ని వినిపించాడు. ఒక షాపు యజమాని తన చేత అవును సరే అనే జవాబు రాబట్టి అతని దుకాణంలోని వస్తువులు తన చేత ఎలా కొనిపించగలిగాడో చెప్పాడు. ఎడ్డీకి బౌ హంటింగ్, దుప్పుల్ని ఎలుగుబంట్లని వేటాడటంలో ఉన్నట్లుండి ఆసక్తి కలిగింది. దానికోసం అతను చుట్టుపక్కల ఉన్న బౌల్లమ్మే దుకాణంలో తనకి అవసరమైన వస్తువులను కొనుక్కున్నాడు. దానికి చాలా డబ్బు కూడా ఖర్చయింది. ఒకసారి తన సోదరుడు తనని కలవటానికి వచ్చినప్పుడు ఎడ్డీ ఒక బౌని అతని కోసం అద్దెకి తీసుకోవాలని అనుకున్నాడు. సేల్స్ క్లర్క్ తమ దుకాణంలో అవి అద్దెకివ్వరని అన్నాడు. అప్పుడు ఎడ్డీ ఇంకో దుకాణానికి ఫోన్ చేశాడు. అప్పుడేం జరిగిందో ఎడ్డీ వర్ణించాడు.
అవతలి నుంచి ఎవరో ఎంతో స్నేహపూర్వకంగా జవాబు చెప్పారు. అద్దెకి ఒక బౌ కావాలని నేను అడగగానే అతను నాకు ఇచ్చిన జవాబు ఇంతకు ముందు దుకాణం వాళ్ళు ఇచ్చిన జవాబు కన్నా పూర్తిగా భిన్నంగా ఉంది. అతను ముందుగా నాకు క్షమాపణ చెప్పుకుని వాళ్ళ బౌలని అద్దెకివ్వటం మానేశారని, ఇవ్వలేకపోతున్నారని చెప్పాడు. ఆ తర్వాత ఇంతకు ముందెప్పుడైనా నేను అలా అద్దెకి తీసుకున్నానా అని అడిగారు. చాలా ఏళ్ల క్రితం తీసుకున్నాను అని జవాబు చెప్పాను. నేను బహుశా 25 నుంచి 30 డాలర్లకి అద్దెకి తీసుకుని ఉంటానేమో అని అన్నాడు. నేను మళ్ళీ అవును అన్నాను. నేను డబ్బుని బాగా పొదుపు చేసే రకమా అని అడిగాడు. సహజంగానే నేను అవును అని జవాబు చెప్పాను. ఆ తర్వాత అతను తమ దగ్గర మొత్తం సెట్లు $34.95 ఉన్నాయని, నేను అద్దెకి తీసుకునే బదులు ఒక $4.95 మాత్రం ఎక్కువ ఖర్చు పెడితే పూర్తి సెట్టు కొనేసుకోవచ్చని అన్నాడు. తమ దుకాణం అందువల్లే అద్దెకి ఇవ్వటం మానేసిందని కూడా చెప్పాడు. నాకది సబబే అనిపించదా? నేను ఇచ్చిన అవును అనే జవాబుల ఫలితంగా నేను ఒక సెట్టును కొనేశాను. దాంతోపాటు ఆ దుకాణంలో నేను ఇంకా ఎన్నో వస్తువులు కూడా కొని ఆ దుకాణంలోనే ఆ తర్వాత కూడా కొనటం మొదలుపెట్టాను. ఎథెన్స్లో అందరినీ రెచ్చగొట్టే వ్యక్తిగా పేరుగాంచిన సోక్రటీస్ ఈ ప్రపంచంలోని అతి గొప్ప తత్వవేత్తల్లో ఒకడు. మానవ చరిత్రలో అతి కొద్ది మంది చేసి చూపించగలిగిన పనిని ఆయన చేసి చూపించాడు. మనుషుల ఆలోచన విధానాన్ని ఆయన ఒక గొప్ప మలుపు తిప్పాడు. ఈరోజు ఆయన చనిపోయిన 24 శతాబ్దాల తరువాత ఎప్పుడూ కలహించుకుంటూ ఉండే ఈ ప్రపంచాన్ని తన ఆలోచనలతో ప్రభావితం చేసి ఒప్పించగలిగిన గొప్ప జ్ఞానుల్లో ఒకటిగా ఆయన్ని గౌరవిస్తున్నాం. ఆయన ఏం చేశాడు? జనానికి వాళ్ళ పొరబడుతున్నారని చెప్పాడా? అయ్యో లేదు. సోక్రటీస్ అలా ఎన్నటికీ చేయడు. అంత నేర్పు గలవాడు అలా చేయడు. ఈనాడు మనం సోక్రటీస్ విధానం అని చెప్పుకునేది అవును అవును అనే జవాబు రప్పించడం మీద ఆధారపడి ఉన్నదే. ఆయన అడిగే ప్రశ్నలకి ఎదుటి వ్యక్తి అవును అని అంగీకారం తెలపవలసిందే. అలా ఆయన ఒకదాని వెంట ఒకటిగా ప్రశ్నలు అడుగుతూ అవతలి వ్యక్తి అంగీకారాన్ని పొందుతూ బోలెడన్ని అవునులని సంపాదించుకునేవాడు. ఆయన వరుసగా ప్రశ్నలు అడుగుతూ ఉంటే ఇంతకుముందు ఎంతో కఠినంగా ఆయనకి ఎదురు చెప్పిన వాళ్ళు తమకు తెలియకుండానే చివరికి ఆయన ఉద్దేశాలకి సంతోషంగా తలవొగ్గటం జరిగేది. ఈసారి మనకి ఎదుటి వ్యక్తి చెప్పేది తప్పు అనాలని తీవ్రమైన కోరిక కలిగినప్పుడు మనం అలనాటి సోక్రటీస్ను గుర్తు చేసుకుందాం. ఆయనలాగే మృదువుగా ఎదుటి వ్యక్తిని ప్రశ్నిద్దాం. అవును అనే జవాబుని రాబట్టగల ప్రశ్నలే అడుగుదాం. ఒక చైనా సామెత ఉంది. ఆ సామెతలో పాశ్చ్యదేశపు జ్ఞానమంతా నిబిడీకృతమై ఉంది. తన అడుగులను తెలియకుండా వేసుకుంటూ నడవగల వ్యక్తే చాలా దూరం పోగలుగుతాడు. సాంస్కృతికంగా ఎంతో ఎదిగిన చైనా వారు 5000 సంవత్సరాలు మానవ నైజాన్ని అధ్యయనం చేయడంలో గడిపారు. ఆ తరువాత సూక్ష్మ దృష్టితో వాళ్ళు గ్రహించిన దాన్ని ప్రపంచానికి తెలియజేశారు. తన అడుగులను తేలికగా వేసుకుంటూ నడవగల వ్యక్తే చాలా దూరం పోగలడు. సిద్ధాంతం 5. వెంటనే అవతలి వ్యక్తి చేత అవును సరే అని అనిపించండి.
మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్తో ఇలాగే మంచి మంచి బుక్స్ని సమరీస్గా మీ ముందుకు తీసుకొస్తాం.